టైటిల్ కరెక్టే. మీకు బాగా ఇష్టమైనటువంటి ఆ కోవా బన్ను మడిచి కావాల్సిన చోట పెట్టుకోవచ్చు. ఇప్పుడు నేను చెప్పేటటువంటి మాటలు తీసుకుని మీరు హర్ట్ అవ్వద్దు, ఎందుకంటే అందులో మీకు నచ్చినటువంటి ఇన్ఫ్లుయెన్సర్స్ ఉండొచ్చు, మీకు నచ్చిన రచయితలు ఉండొచ్చు, లేకపోతే ఇంకోటి ఎవడో ఉండొచ్చు. బట్ ఎవడైనా సరే జర్నలిస్టులు జోలుకు వచ్చారు, ఇష్టం వచ్చినట్టు పిచ్చి పిచ్చి ఎలివేషన్లు ఇచ్చుకుంటూ రీల్స్ చేశారు కాబట్టి చెప్తున్నాను. ముందు ఈ వార్త ఒకసారి చూడండి. తాండూరు టాస్క్ ఫోర్స్ పోలీసులు కల్తీ కోవా ఒకటి కాదు రెండు కాదు నూట ఇరవై కేజీల కల్తీ కోవాని పట్టుకున్నారు. హైదరాబాద్ చాంద్రాయణగుట్ట నివాసి అయినటువంటి మహమ్మద్ సల్మాన్. అసలు సిచ్యువేషన్ ఏంటంటే మేడారం జాతరలో ఓ వ్యక్తి కోవా బన్ అమ్ముతున్నాడు. అక్కడికి ఓ జర్నలిస్ట్ వెళ్ళాడు. వెళ్ళి నువ్వు ఈ హిందువులకు సంబంధించినటువంటి ఈ జాతరలో నువ్వు ఈ కోవా బన్ ఎందుకు అమ్ముతున్నావు, దీనికి నాణ్యతా ప్రమాణాలు ఉన్నాయా, నీ ఆధార్ కార్డు ఏదైనా అడిగాడు. అదే అతను చేసిన తప్పు. ఆడు ఎవరో ఇంకోళ్ళు వచ్చి ఆ కోవా బన్ నువ్వు తింటావా అంటే ఆడు తిన్నాడు అంతే. వీళ్ళకు గుండెలు ద్రవించిపోయి గుండెలు గులాబ్ జామ్ అయిపోయి కరుణరసం గారిపోయి ఈ రీల్స్ చేసాడు ఒకడు. అరే నీకే చెప్తున్నాను, నీ మీద నేను లీగల్ గా వెళ్తున్నాను, లీగల్ యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నాను. ఇదేంటంటే ఆ కోవా బన్ నమ్మేటటువంటి వాడు క్యారెక్టర్ వేసాడు. వేసేసిన తర్వాత ఎవరో ఇంకొకడు వచ్చి ఇలాగా ఏంట్రా నీ ఆధార్ కార్డు ఏది ఏదంటే ఆధార్ కార్డు మా జేబులో పెట్టుకుని తిరగం కదండి అంటున్నాడు. ఇంకొక ఆవిడ ఆవిడ వచ్చి అది నీకు ఈ బండులోకి ఇది ఎలాగొస్తుంది అలా వస్తుంది అని క్వశ్చన్ చేస్తే ఆడు వెంటనే కళ్ళు తుడిచేసుకుని ఈ బన్ను నేను తింటానండి అని తినేసాడు. తినేసి ఇంటికి వెళ్ళిపోయిన వెంటనే పిల్లొచ్చి నాన్న బెలూన్ ఏది అంటది. నాన్న బొమ్మలు ఏవి అంటే వెంటనే బొమ్మలు ఏం లేవమ్మా, నాకేం వ్యాపారం జరగలేదు ఏడు చేస్తుంటాడు. ఎదవ ఎలివేషన్లో ఈ నూట ఇరవై కేజీలు కల్తీ కోవుకి సమాధానం ఏం చెప్తావురా, ఏం చెప్తావు నువ్వు? మొన్న మొన్ననే హైదరాబాద్ లో ఆముదం మొక్కల నుంచి రెసిన్ అనేటటువంటి విష పదార్థం తీసి ప్రసాదంలోని కలిపి ఒకేసారి లేపేద్దాం అనుకున్నాడు ఒకడు. ఈ కోవా బన్నులో ఏముందో నువ్వు ఎలా డిసైడ్ చేస్తావురా, అది అద్భుతం అని. వీళ్ళు చెప్పినట్టు ఈ బన్నులు అమ్ముకునే అమాయకుడికి సపోర్ట్ ఎవరంటే ఎస్డిపిఐ. పాకిస్తాన్ తో సంబంధం ఉన్న ఒకప్పటి నిషేధిత పిఎస్ఐ పార్టీతో వీడికి ఏంటి సంబంధం, వాళ్ళు ఎందుకు వీడిని సపోర్ట్ చేస్తున్నారు?
నీకు ఒక ఓపెన్ హెచ్చరిక అనుకో, వార్నింగ్ అనుకో. నీకు దమ్ము ధైర్యం ఉంటే ఇక్కడికి వచ్చి చెక్ చేసుకుని పో. అంతేగాని సోషల్ మీడియాలో ఫేక్ న్యూస్ నువ్వు స్ప్రెడ్ చేస్తే నీ తాట తీస్తాం.
కాబట్టి వీడు ఇంకో డైలాగ్ ఏంటంటే బయట రెస్టారెంట్ లో తిన్నటువంటి ఫుడ్ కి చిప్స్ కి మీరు అడుగుతారండి, నన్ను అడుగుతారు ఏంటండి అని క్వశ్చన్ చేస్తున్నాడు భయ్యాడు. ఆ నువ్వు రెస్టారెంట్ లో ఫుడ్ అమ్ముకోవాలన్నా చిప్స్ అమ్ముకోవాలన్నా ఏం అమ్ముకోవాలన్నా ఫుడ్ లైసెన్స్ అనేది ఒకటి ఉంటదిరా, తీసుకోవాలి. తెలుసా నీకు అది? లెజిస్లేచర్, లోక్సభ, రాజ్యసభ ఇవన్నీ కూడా చట్టాలు అనేటటువంటి వాటిని అమలు చేయడానికి మనం పెట్టుకున్నటువంటి చట్టసభలు. కిందన ఎగ్జిక్యూషన్ అంటే వాళ్ళు చేసినటువంటి చట్టాలని వాళ్ళు అప్రూవ్ చేశారు, దానికి సంబంధించి అమలు చేయడానికి ఉన్నటువంటి పిఎంలు, సీఎంలు, మినిస్టర్లు, ఎమ్మెల్యేలు వీళ్ళు ఉన్నటువంటి వ్యవస్థ. కింద జ్యుడిషియరీ. సో ఎవరు తప్పు చేసినా సరే క్వశ్చన్ చేసి నువ్వు ఈ నేరం చేసావు, ఈ తప్పు చేసావు, ఇది కుదరదు, నువ్వు నీకు శిక్ష పడుతుంది అనేటువంటి చెప్పేది. ఆ తర్వాత ఫోర్త్ ఎస్టేట్ మీడియా, జర్నలిస్ట్. అలాంటి జర్నలిస్టుల మీద నువ్వు రీల్ చేస్తావా? ఏమనుకుంటున్నారా నువ్వు? ప్రతి వాడు సెల్ ఫోన్ రాగానే ఇన్ఫ్లుయెన్సర్ అయిపోదాం అనుకుంటున్నారేమో. ఇన్ఫ్లుయెన్సర్లు వేరు, జర్నలిస్టులు వేరు. పొలావ్ బాగుంది, పకోడీ బాగుంది, బజ్జీ బాగుంది చెప్పుకో, మాకు అభ్యంతరం లేదు. కానీ జర్నలిస్ట్ ఏం చెయ్యాలి, జర్నలిస్ట్ ఏంటని డిసైడ్ చేసే అర్హత నీకు లేదు. నువ్వెవడో అసలు. ఆ కోవా బన్లో ఇప్పుడు రేపటి రోజున ఆ కోవా బన్ తిన్న తర్వాత అనారోగ్యం కలిగిన, మాస్గా జనాలు చచ్చిపోయినా రెస్పాన్సిబిలిటీ నువ్వు తీసుకుంటావా ఏంటి? నువ్వు తీసుకుంటావా? పక్కింటి ఆంటీ కబుర్లు, ఎదురుగుండా పిన్ని గారి కబుర్లు ఇవన్నీ రాసుకుని పుస్తకాలు అమ్ముకో, అభ్యంతరం లేదు. కానీ పిచ్చి పకోడీ రీల్స్ చేసి జర్నలిస్టుల యొక్క గౌరవానికి భంగం కలిగించే రీల్స్ కనుక చేసావో ఆ రీల్ మీద నేను ఖచ్చితంగా నేను యాక్షన్ తీసుకుంటా, లీగల్ గా యాక్షన్ తీసుకుంటా నీ మీద. అసలు తిరుపతి లడ్డూకే దిక్కు లేదు, అందులో వాడిందే నెయ్యి కాదని వాళ్ళు వీళ్ళు తనుగు చేస్తున్నారు. కోవా బండ్లు వీడు మొత్తం ప్యూర్ గా బన్ను కోసి అందులో ప్యూర్ కోవా ఒక పదివేలు వాడేస్తే నాకు కూడా ఈ ముప్పై ఐదు వేల నుంచి లక్ష లక్ష యాభై వేలు అయిపోతారు ఫాలోవర్స్. నాకు వచ్చినటువంటి ప్రతి ఫాలోవరు నా కంటెంట్ నచ్చి నేను జెన్యున్ గా మాట్లాడుతున్నానని తెలిసి వచ్చినటువంటి ఫాలోవర్, డబ్బులు ఇచ్చి కొనుక్కున్న ఫాలోవర్ కాదు. I'm not only influencer, ముందు నేను జర్నలిస్ట్ని, తర్వాత ఇన్ఫ్లుయెన్సర్. ఎందుకంటే అక్కడ చెప్తే నిజాలు ప్రజలకు వెళ్ళటం లేదు అని నేను ఈ యొక్క మాధ్యమం ద్వారా జనాలకి ఏదో ఒక మంచి విషయం చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఫాలోవర్స్ ఉన్నారు కదా, చేతిలో మైక్ ఉంది కదా అని ఏది పడితే అది ఎలా పడితే అలా వాగితే నేను గమనిస్తున్నాను, చూస్తూ ఊరుకోను. అది కూడా జర్నలిస్టుల వృత్తికి జర్నలిస్టులకి గౌరవభంగం కలిగించేలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే మాత్రం తోలుస్తా. అసలు ఎంత బుర్ర తక్కువ కామన్ సెన్స్ లేని వీడియోలు చేస్తున్నారంటే వీళ్ళు ప్రతి డేగిసా ఇంత ఉంటది, ఆ డేగిసా పైన కవర్ కప్పుతాడు, లోపల ఏముందో మనకైతే తెలియదు. ఆడు పొద్దున్న పెడతాడు పది గంటలకి, రాత్రి వరకు ఆ కోవా ఆ కుళ్ళు కోవాల పక్కన అక్కడ అయితే ఉంటది ఈగల ముసురుతో. పోనీ అది వదిలేద్దాం. అసలు నువ్వు ఆ బన్ను అడ్డంగా కోసి పెట్టి కోవా ఎంత ఉంటది? ఎంత? దానికి ఒక కేజీ సరిపోద్ది మహా అయితే, పోనీ రెండు కేజీలు సరిపోద్ది. కానీ ఈ దగ్గర చూస్తే ఆ డేగిసాలో పది కేజీలు పదిహేను కేజీలు పైన ఉంటుంది ఆ కోవా. అంత కోవా సాయంత్రానికి కుళ్ళు వాసన వచ్చేస్తుంది. కానీ వీడు పది రోజులు అమ్ముతాడు, ఐదు రోజులు అమ్ముతాడు, ఆరు రోజులు అమ్ముతాడు, ఎన్ని రోజులు అమ్మినా కూడా కుళ్ళు వాసన రాదు సరి కదా. ఓవర్ స్వీట్. ఎవరైతే హెల్త్ ఆఫీసర్స్ ఉన్నారో, శానిటరీ ఇన్స్పెక్టర్లు ఉన్నారో, మున్సిపాలిటీ వాళ్ళు ఉన్నారో, మీరు ఫస్ట్ మేల్కోండి. ఈ కోవా బండ్లు అమ్మేటటువంటి వాళ్ళకి సంబంధించినటువంటి దాంట్లో ఈ కోవా కల్తీయా నిజమా అనేటటువంటిది మీరు తేల్చాలి. ప్రజల ఆరోగ్యాలతో ఆటలాడుతున్నటువంటి వీళ్ళ సంగతి మీరు తేల్చాలి. మేం ప్రశ్నించే వరకు మీరు ఉండకూడదు, ముందే మీరు మేల్కోవాలి. మీ నిర్లక్ష్యం వల్ల ఈరోజు ఇదంతా జరుగుతుంది. ఎలివేషన్లు బీజిఎంలు ఇచ్చి అండ్ ఓ ఎత్తేస్తున్నారు. దేనికి, ఎందుకు, ఎవడు నిన్ను ఆడిస్తున్నాడు, ఎవడు చెప్తున్నాడు మీ అందరికీ, ఎవడు వెనకాల డబ్బులు ఇచ్చి ఆడిస్తున్నాడు? ఇది నా ప్రశ్న. ప్రజల జీవితాలతోటి, ప్రజల ఆరోగ్యంతో, ప్రజల ప్రాణాలతోటి చెలగాటలాడే వీడియోలు ఎవడైనా చేస్తే అదే బన్నుకి గొడ్డు కారం రాసి మడిచి పెడతా, ఒక్కొక్కడికి మడిచి పెడతా.